హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మా పత్తి ఏరుతానము. నిన్న మొన్న ఏరినాం, పత్తి అయిపోలేదు. అయిపోకపోయేసరికి నేను మళ్ళీ ఇవాళ కొంచెం ఆ ముగ్గురికి ఉంటే ఆ ముగ్గురిని రమ్మన్నా. ఆ ముగ్గురు కలిసి పత్తి ఏరుతారు. కానీ ఇవాళ ఎండ మాత్రం ఫుల్ కొడుతుంది. ఈ చెట్లు కొంచెం పెద్దగా ఉండేసరికి కొంచెం అప్పుడప్పుడు ఆ చెట్ల కింద కూర్చొని ఏరుతాను. కానీ చెట్లు పెద్దగా లేకపోతే మాత్రం మస్తు ఇబ్బంది అయ్యేది ఉండే. ఇది లాస్ట్ ఇయర్ తోట వేసిన భూమి అయ్యి ఈ సంవత్సరం పత్తి చెట్లు ఎక్కువ పెద్దగా అయినాయి. ఈ పత్తి చెట్లు పెద్దగా ఉన్న వాటికి ఎక్కువ కాయలు లేవు. ఎందుకంటే అవి అప్పుడు వర్షాలకు మంచి పూత కాత టైంలోనే మంచి వర్షాలు బాగా వచ్చినాయి కదా, అట్లా పదిహేను ఇరవై రోజులు వచ్చేసరికనే ఈ ఆ పూత కాత మొత్తం రాలిపోయింది. అందుకోసమనే కొంచెం కొంచెం కాయలు తక్కువ ఉన్నాయి. చూడండి, ఆ కాయలైనా కూడా ఈ చెట్ల నీడకు ఈ ఆకుల మధ్యలో ఆ పువ్వు సరిగ్గా పుయ్యలేదు. పత్తి వర్షం వర్షాలకు తడిసి ఆ చిన్న చిన్న దగ్గరకు ఉంది కదా, పువ్వు సరిగ్గా పెద్దగా బుగ్గలు బుగ్గలుగా పుయ్యలేదు. ఈ వర్షాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో కూడా తెలియదు. ఈ రైతులకు మాత్రం ఈ పంట చేతికొచ్చి అవి మార్కెట్కి పోయి అమ్మి డబ్బులు చేతికొచ్చిన వరకు కూడా నమ్మకం ఉండదు అసలు. అందుకోసమనే మనం ఎప్పుడైనా ఈ చేనుని చూసి ఇంత డబ్బులు వస్తాయి అంత ఆదాయం వస్తుంది అని అంచనా వేసుకోవద్దు. ఇప్పుడు మాత్రం మనం ఏం అంచనా వేసే రోజులు కాదు ఇవి. ఈ ఎండ మాత్రం బాగా కొట్టేసరికనే వాటర్ రెండు క్యాన్ల నీళ్ళు కూడా ఈ కొంచెం వచ్చిన ముగ్గురికైనా నీళ్ళు బాగా పడుతున్నాయి. ఈ ఎండలు కొట్టకపోతే బాగుండు. వర్షాలప్పుడు కొట్టిన వర్షాలకు ఇప్పుడు కాయలేదు ఏం లేదు. ఆ ఉన్న కాయ ఏరదామంటేనే వర ఎండలు బాగా కొడుతున్నాయి. ఇక వాళ్ళకి ఎండ టైం అయింది కదా, మధ్యాహ్నం కొద్దిసేపు కూర్చొని అన్నం తిందాం నీడ కానీ ఎండ కొడుతుందని ఇటు నీడకు వచ్చిండ్రు. ఇది మా చిలక చివరకు ఏం చెట్లు లేవు, నీడకు చిలకంతా ఎండ కొడుతుంది. చిలకడకు వచ్చినప్పుడు ఏమన్నా అన్నట్టుగా టేకు చెట్లు పెట్టినాం కడకు. ఆ టేకు చెట్ల నీడకు అప్పుడప్పుడు ఎండ కొట్టినప్పుడు కూర్చుంటుంది కానీ అన్నం తినేటప్పుడు కానీ మంచిగా ఉపయోగపడుతున్నాయి అవి. ఇప్పుడు ఈ నీడ బాగా ఎండ కొడుతుందమ్మ కొద్దిసేపు కూర్చుంటామని వాళ్ళు అంటే సర్లే అని కొద్దిసేపు కూర్చోమన్నా వాళ్ళు కొద్దిసేపు కూర్చొని మళ్ళీ అన్నం తిని పోతామని కూర్చున్నారు. నీడ కొంతసేపు రిలాక్స్ అవుతుంది. కానీ ఇంత నీడ లేకపోతే మాత్రం మస్తు ఘోరంగా ఉండు. ఎండాకాలం కదా ఇది, ఎండాకాలం కంటే ఎక్కువ కొడుతుంది ఎండలు. వర్షాకాలం అయినా సరే ఎండాకాలం కంటే ఎక్కువ కొడుతుంది. అందుకోసమని కొద్దిసేపు కూర్చొని కొద్దిసేపు తర్వాతకి తిని మళ్ళీ పోయి ఏరుదాం అన్నట్టు మళ్ళీ ఎండ కొడుతుందని వచ్చిండ్రు. ఈ పత్తి మాత్రం ఫస్ట్ సారి ఎక్కువ దూగదు, ఎందుకంటే కాయలు కాయలు ఎక్కువ బుగ్గలు ఉండదు కదా, ఎక్కువ ఏరలేరు వాళ్ళు కూడా. బుగ్గలు బుగ్గలు ఉన్న పత్తి అయితే బాగా ఏరుతారు, కానీ ఈ పత్తిని ఏం ఏరగలుగుతారు, ఎవరైనా ఏరలేరు. మా సైడ్ మాత్రం కూళ్ళు ఈ పత్తుల సీజన్లో బాగానే పెరుగుతాయి. మేము ఇట్లా అన్నం తినేటప్పుడు ఆ కూలోళ్ళు వచ్చిన మేమైనా ఇట్లా ఒకరు కూరలు ఒకరు అట్లా వేసుకుంటాము. అందరూ ఎవరెవరు ఏం వండుకొచ్చినా సరే కులమత భేదాలు లేకుండా, పెద్ద చిన్న లేకుండా ఒకరి కూరలో ఒకరు అట్లా వేసుకొని తింటాము. ఆ ఇంటి దగ్గర మాత్రం ఏ కూరలు ఉన్నా మనం ఒక్కలమే కదా. ఇట్లా చేను దగ్గరకు వస్తేనే మాట ముచ్చట పని ఎండైనా వానైనా సరే కొంచెం మనసులకు తృప్తిగా ఉంటుంది. ఈ ఇప్పుడు ఈ వాన ఎండ కొద్దిసేపు అన్నం తిన్నాక కూడా మళ్ళీ కొద్దిసేపు ఒక పావు గంట అట్లా కూర్చున్నారు. ఎండ బాగా కొడుతుందని మళ్ళీ వాళ్ళకి ఎండకి ఏమన్నా అయినా కూడా మళ్ళీ మనకే కదా ప్రాబ్లం. మళ్ళీ వాళ్ళు తెల్లారి ఇంత ఎండలో మళ్ళీ రాలేరు. అందుకోసమని కొద్దిసేపు నీడ కూర్చున్నారు. ఇక లేచి ఆ బత్తాలలో ఏరి ఉన్న బస్తాలలో పత్తి పోసిండ్రు. లే పోయాలి కదా, పత్తి కొంచెం కొంచెం ఉన్నప్పుడే పోతారు ఇప్పుడు, ఎందుకంటే పత్తి బాగా బరువు ఉంటుంది, కాయలు కాయలు ఉంటుంది కదా. ఆ బరువు ఉన్నదాన్ని మళ్ళా చెట్లల్లో, చెట్లు పెద్దగా ఉన్నాయి కదా, చెట్లల్లో తీసుకొని పోవాలి, గుంజుకుంటూ పోవాలంటే ఆ వీలు పడదు. అందుకోసమనే మళ్ళీ ఈ బత్తాలల్లది ఒక పెద్ద బస్తాలో పోసి మళ్ళీ పోయి ఏరుతామన్నట్టుగా ఆ బస్తా పెద్ద బస్తాలో పోతాండ్రు. ఆ పెద్ద బస్తాలో పోసి ఇప్పుడు ఆ పెద్ద బస్తాలో పోసింది కూడా తొక్కేటట్టు ఉండదు, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చి ఉంటుంది. మళ్ళీ దీన్ని ఇంటికి తీసుకొచ్చి ఎండబోయాలి పత్తి. ఎండబోయకపోతే అసలు పత్తి పనికిరాదు, నల్లబడి ఖరాబ్ అవుతుంది. అందుకోసమని ఇప్పుడు ఎండబోతాం. మళ్ళీ దాన్ని ఇంటికి తెచ్చినా కూడా ఆ కొంచెం కాయలు కాయలు పచ్చి పచ్చి ఉండేసరికనే పత్తి అట్లున్నది. చూడండి మా టేకు చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇట్లా చిలకలకు మనకు కడలకు కింది సైడు అటు కడలకు అటు ఇటు పెట్టుకుంటే ఇట్లా నీడకు మనక మంచిగా పనికొస్తుంది. ఎండ టైం అప్పుడు కూర్చుంటుంది కానీ మనకు కూడా టేకు చెట్లు తర్వాత పెద్దగా అయినాక దేనికైనా ఉపయోగపడతాయి. మేము ఈ పత్తి పక్కకే పసుపు వేసినాము. ఈ పసుపులో పత్తి బంతి చెట్లు పెట్టినాము. అవి కొంచెం ఇప్పుడిప్పుడే పూలు అవుతున్నాయి. మరి ఆ బతుకమ్మకు అందుతాయో అందవో తెలియదు. ఇవి మాత్రం మేము బంతి పూలు గింజలు తెచ్చే పోసినాం, విత్తనాలు తెచ్చి మిరప గింజలు కొనుక్కొచ్చినప్పుడు వాటితో పాటు ఇవి కూడా కొనుక్కొచ్చినాం. ఇవి ఒకటే కలర్ అయినాయి. రెండు ప్యాక్లు తెచ్చినాం కానీ ఒకకే ఒకటే ఎల్లో కలర్ అయినాయి. అవి రెండు కలర్లు అయితే బాగుండు. ఈ పసుపు ఇప్పుడిప్పుడే కవర్ అవుతుంది కదా. చూడండి ఇక వాళ్ళు పొద్దున్న దాకా ఎండలో ఏరి ఏరి పోతారు. సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు చూడు, ఎట్లా సూర్యుడు ఎట్లా వెళ్ళిండో. సాయంత్రం ఐదు దాటింది, అయినా సరే ఎండ కొడుతూనే ఉన్నది. ఇక వాళ్ళు ఈ ఎండలో ఏరి సాయంత్రం ఇంటికి పోతాడు. పత్తి ఏరుడు అయిపోలేదు, ఇంకొంచెం ఉన్నది. ఇక రేపు వచ్చి ఏరుతాంలే అన్నట్టుగా పాపం వాళ్ళు బాగానే ఏరిరు కానీ అయినా కాలేదు అది. రేపు వచ్చి ఏరుతామని ఇంటికి పోతారు. ఈ రోజు మాత్రం మా పత్తిలా ఏరొచ్చిన వాళ్ళకు చుక్కలు కనబడ్డాయి. ఎండ బాగా కొట్టింది. ఈ మధ్యలో ఐదారు రోజుల కాంచి ఎండలు కొడుతున్నాయి కదా. చూడండి ఈ పత్తులు మాత్రం ఈసారి దూగట్లేవు, వర్షాలకు తడిసి మళ్ళీ ఉన్న కాయ కొంచెం గుడ్డి కాయ లెక్క అయ్యి అది ఎక్కువ దూగట్నే లేదు. పత్తులు మాత్రం ఎక్కువ లేవండి ఈ సంవత్సరం. ఇక మా వాళ్ళు పొద్దున్న దాకా ఏరిన పత్తి ఇంకొంచెం ఉంటే ఇక రేపు అది ఏరుతాంలే అని పోతాండ్రు. ఇవాళ వాళ్ళు ఎంత ఏరినా కూడా కాలేదు. ఎవరమైనా రైతులం ఈ వ్యవసాయం చేసి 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 ఇక లాస్ట్కి ఇట్లా అవుతుంది. ఈ ఎండ చూడండి ఎట్లా కొడుతుందో సాయంత్రం ఏదైనా. ఇక వాళ్ళు పోయినాక మేము బస్తాలు, మంచినీళ్ళ క్యాన్లు ఇవన్నీ సదురుకొని పోవాలి. బాయ్.